ప్రజెంట్ మనకున్న బిజీ వర్క్ ఎన్వైరన్మెంట్లో డేటాను క్లియర్గా, ఎఫెక్టివ్గా ప్రజెంట్ చేయడం చాలా అవసరం. ఎక్సెల్ అనేది డేటాను మేనేజ్ చేయడానికి, అనలైజ్ చేయడానికి మరియు విజువలైజ్ చేయడానికి గొప్పగా యూజ్ అవుతుంది. ఇక వర్డ్ అనేది మనం డైలీ వాడే స్మూత్ మరియు రీడబుల్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి సరైనది. ఈ రెండు టూల్స్ కలిపి మీరు కాంప్లెక్స్ ఇన్ఫర్మేషన్ని క్లియర్గా వర్డ్లో ప్రజెంట్ చేయొచ్చు. ఎక్సెల్ డేటాను వర్డ్కి లింక్ చేయడం వలన మీ డాక్యుమెంట్లో మార్పులు జరిగిన ప్రతిసారి మాన్యువల్గా అప్డేట్ చేయకుండా అప్డేటెడ్గా ఉండేలా చూస్తుంది. ఇప్పుడు ఎక్సెల్ డేటాను వర్డ్లో Real-Time Updates కోసం ఎలా లింక్ చేయాలో స్టెప్ బై స్టెప్ గైడ్ చూద్దాం. Step 1, get your Excel data ready. ముందుగా మీ ఎక్సెల్ ఫైల్ ఓపెన్ చేయండి. మీరు Word Document లో ఇన్సర్ట్ చేయాలనుకుంటున్న సెల్స్ లేదా టేబుల్ని సెలెక్ట్ చేసి కాపీ చేయండి. Step 2, insert the link data into Word. తర్వాత మీరు ఎక్సెల్ డేటాను ఇన్సర్ట్ చేయాలనుకుంటున్న Word Document ని ఓపెన్ చేయండి. మీ కర్సర్ని వర్డ్లో డేటా యాడ్ చేయాలనుకుంటున్న ప్లేస్లో ఉంచి రిబ్బన్లో హోమ్ ట్యాబ్కి వెళ్ళి పేస్ట్ బటన్ కింద ఉన్న చిన్న యారోపై క్లిక్ చేసి పేస్ట్ స్పెషల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. పేస్ట్ స్పెషల్ విండోలో పేస్ట్ లింక్ ఆప్షన్ని సెలెక్ట్ చేసి మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ వర్క్షీట్ ఆబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఓకే క్లిక్ చేస్తే మీ డేటా లింక్ అవుతుంది. Step 3, verify the link. ఇప్పుడు మనం లింక్ చేసిన డేటా వర్డ్లో సరిగ్గా అప్డేట్ అవుతుందో లేదో చెక్ చేయాలి. ఫస్ట్ ఎక్సెల్లో డేటాను అప్డేట్ చేసి ఫైల్ను సేవ్ చేయండి. ఇప్పుడు మీ Word Document ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. ఎక్సెల్ డేటాను వర్డ్తో లింక్ చేయడం చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. దీని ద్వారా మీరు టైం సేవ్ చేసుకోవచ్చు మరియు ఎర్రర్స్ కూడా తగ్గించుకోవచ్చు. Thanks for watching the video. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరియు మరిన్ని టిప్స్ కోసం ఎక్సెల్లోపీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.